Political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, తెలంగాణలో కిషన్ రెడ్డి కనుక ఉంటే, BJP లు ఉంటే, కిషన్ రెడ్డికి ఇట్లనే కేంద్ర మంత్రి పదవులు ఇస్తే, కిషన్ రెడ్డి పెద్దరికం చేస్తే ఇంకా వందేళ్ళైనా BJP తెలంగాణలో అధికారంలో రాదని చెప్పేసి నెటిజన్లు పిచ్చి పిచ్చిగా కామెంట్ పెడతారు. ఈ కామెంట్ ఎందుకు పెడతానంటే, ఎప్పుడైతే రామచంద్రరావు అధ్యక్షుడైండో ఆ తర్వాత నుంచి జరిగే పరిణామాలు ఇవి. అలాగే గతంలో కూడా చాలామంది పెట్టిండ్రు. ముఖ్యమైన కారణం ఏంటంటే తెలంగాణలో BJP లోకి అధికారంలోకి రాకపోవడానికి ముఖ్య కారకులు ఎవరు అంటే నెంబర్ వన్ పాయింట్ ఏంటంటే కిషన్ రెడ్డి పేరే చెప్తాను. ఒక్కసారి మనం చూద్దాం మిత్రులారా, అంటే మరి ఎందుకు చెప్తారు, కిషన్ రెడ్డి ఏం చేస్తాడు, అసలు వాస్తవమా కాదా అనేది ఒక చిన్న విశ్లేషణ. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, నేను మొన్న ఒక వీడియో చేసిన, ఒక వీడియో చేసిన తర్వాత ఆ వీడియోకి వచ్చిన ఒక కామెంట్ చూస్తే కసి ఎట్లున్నదంటే BJP లా ఒక్కొక్కరికి చిన్న ఎగ్జాంపుల్, ప్రతి ఒక్కరూ యూట్యూబ్ ఛానళ్ళలో వీడియోలు చేస్తే కామెంట్స్ వస్తాయి, కానీ కొన్ని కామెంటు కూడా BJP అంటే ఇష్టం ఉన్నోళ్ళు ఆ కామెంట్స్ చదువుకుంటారు. నేను BJP కి సంబంధించింది చేస్తే BJP వాళ్ళు చదువుతారు, బీఆర్ఎస్కు సంబంధించింది చేస్తే బీఆర్ఎస్ వాళ్ళు చదువుతారు కామెంట్స్, నెక్స్ట్ కాంగ్రెస్కు సంబంధించింది చేస్తే కాంగ్రెస్ వాళ్ళు చదువుతారు. ఇక ఈ BJP కి సంబంధించి చేసిన, సో BJP వాళ్ళు కామెంట్లు చదువుకుంటూ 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 దొరకబట్టిరు కామెంట్ను. కిషన్ రెడ్డి లాంటి వారు ఉంటే ఇంకా వంద ఏళ్ళు గడిచినా తెలంగాణలో BJP అధికారంలోకి రాదు అనే దానికి ఇరవై తొమ్మిది మంది లైక్ కొట్టారంటే ఎంత కసి ఉన్నది, ఎంత కోపం ఉన్నది కిషన్ రెడ్డి మీద అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. అయితే నేను ఏం చేసిన అంటే మరి ఇంకొంచెం ముందు పోయినా, ఇంకొంచెం ముందు పోయి మన తొలి వెలుగు రఘు ఇంటర్వ్యూ చేసిండు ధర్మపూర్ అరవింద్ను. చేసిన విషయంలో JUBLIHILLS ఉప ఎన్నికలో టికెట్ ఎవరికి వస్తుంది అంటే మరి ఎవరికి వస్తుందో మాకెట్లా తెలుస్తుంది, ఆ పార్లమెంటు కిషన్ రెడ్డిదే. సో ఆ కిషన్ రెడ్డి పార్లమెంట్లో కిషన్ రెడ్డి టికెట్ ఇస్తారు, వాళ్ళకే వస్తుంది, గెలిపించుకునే బాధ్యత కూడా కిషన్ రెడ్డి మీదనే ఉంటుంది. నేను నా నిజామాబాద్కు సంబంధించిన నియోజకవర్గంలో పోతానా, మా వాళ్ళని గెలిపించుకునేందుకు స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, ఆడికి పోతానా, ఇప్పుడు స్టే వచ్చింది కాబట్టి అక్కడ ఆగిపోయినా, ఎవరి పార్లమెంట్ నియోజకవర్గంలో వాళ్ళకు బాధ్యత ఉంటుందని. సో దాని కింద కామెంట్ చదువుకుంటా పోతే కిషన్ రెడ్డిని పొలు పొలు తిడతారు. మరి వాస్తవానికి కిషన్ రెడ్డి పాత్ర ఏమున్నది ఇలా? అసలు కిషన్ రెడ్డి చేయబట్టే BJP అధికారంలోకి వస్తుందా వస్తలేదా, కిషన్ రెడ్డి చేయబట్టే వస్తలేదా అధికారంలోకి వస్తలేదా అనేది ఇప్పుడు చర్చ. అయితే ముఖ్యంగా కొంతమంది సోషల్ మీడియాలో ప్రచారం ఏం జరుగుతూ ఉన్నదంటే, ఈ కిషన్ రెడ్డి ఏంటంటే బీసీల మధ్యలో గొడవలు పెట్టిస్తాడు. బీసీలు అంటే ఎవరెవరు అంటే ఇక రాసుకోని, ఇక మీరు నేను చెప్తాను రాసుకోని. బీసీలల్లా అంటే number one Bandi Bandi Sanjay, number two Etela Rajender, number three Dharmapuri Arvind.
అయితే వీళ్ళు ముగ్గురు మంచిగా కలిసి వర్క్ చేయకుండా, తెలంగాణలో పనిచేయకుండా ఈ యొక్క కిషన్ రెడ్డే బ్యాక్గ్రౌండ్లో నడిపిస్తాడని కొంతమంది పెడతా ఉన్నారు. బ్యాక్గ్రౌండ్లో ఈయననే ఉంటాడు, వీళ్ళు కలిసి ఉండొద్దు, కలిసి ఉంటే వీళ్ళు స్ట్రాంగ్ అయితే, బీసీలు స్ట్రాంగ్ అయితే రేపు పొద్దున ప్రాబ్లం అవుతుంది అనే ఉద్దేశంతో కిషన్ రెడ్డి అనుకోడని కొంతమంది సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి ఈ ప్రచారం కరెక్టేనా కాదా? ఈ వీడియో దృష్టి ఖచ్చితంగా కామెంట్ చేయాలి మిత్రులారా. నెంబర్ టూ పాయింట్ ఏంటంటే, ఇలా ముగ్గురిట్లో ఎవరు స్ట్రా స్టాండ్ అయినా రేపు పొద్దున ముఖ్యమంత్రి పదవి వీళ్ళ దాంట్లో ఎవరికొవరికి వస్తుంది. ఎందుకంటే బీసీ ముఖ్యమంత్రి అని చెప్పేసి నరేంద్ర మోడీ కానీ అమిత్ షా కానీ అనౌన్స్ చేసిర్రు, తెలంగాణలో BJP అధికారంలోకి వస్తే బీసీనే ముఖ్యమంత్రిని చేస్తా అన్నారు. సో మరి భారతీయ జనతా పార్టీ ఇచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకుంటుంది. కాబట్టి వీళ్ళు స్ట్రాంగ్ అయితే వీళ్ళకే వచ్చే అవకాశం ఉంటుంది అనేది. ఇంకోటి ఏంటంటే, మరి ఇది కూడా మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయాలి. ఇక మనం క్లియర్గా మాట్లాడుకుంటే అంటే వీళ్ళందరూ కలిసి యూనిటీగా ఉన్నదైతే మనం చూసిన సందర్భాలు లేవు. అంటే భారతీయ జనతా పార్టీలో యూనిటీ అనేది వీళ్ళు ముగ్గురు కలిసి యూనిటీ ఉంటే మిగతా వాళ్ళందరినీ యూనిటీ చేయగలుగుతారు. సో మరి వీళ్ళ ముగ్గురిని ఐకమత్యంగా చేసే బాధ్యత కిషన్ రెడ్డి మీద ఉన్నది. కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి, కానీ ఐకమత్యం ఎందుకు చేస్తలేడు? ఎందుకు కేంద్ర పెద్దల దగ్గరికి తీసుకుపోతలేడు? మోడీతో ఇంటరాక్ట్ అయ్యే కిషన్ రెడ్డి, అమిత్ షాతో ఇంటరాక్ట్ అయ్యే కిషన్ రెడ్డి, నడ్డాతో ఇంటరాక్ట్ అయ్యే కిషన్ రెడ్డి, బిఎల్ సంతోష్తో ఇంటరాక్ట్ అయ్యే కిషన్ రెడ్డి ఎందుకు వీళ్ళ ముగ్గురిని ఐకమత్యంగా ఒక దగ్గర చేస్తలేడు? ముగ్గురు కలిసి పనిచేసుకునేటట్టు ఆ వాతావరణాన్ని భారతీయ జనతా పార్టీలో ఎందుకు క్రియేట్ చేస్తలేడు అని చెప్పేసి కూడా చాలామంది సోషల్ మీడియాలో కామెంట్లు పెడతాండ్రు. మరి అది వాస్తవమా కాదా అనేది మీరు కామెంట్ చేయాలి. ఎందుకంటే దాన్ని బట్టే మన నెక్స్ట్ వీడియో ఉంటుంది మిత్రులారా. సో నాకు తెలియదు, మీరు కామెంట్ చేయాలి. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు కలిసి ఉండొద్దు అని చెప్పేసి వీళ్ళు అనేది కిషన్ రెడ్డి ఇంటెన్షన్ అని చెప్పేసి కామెంటు పెడతా ఉన్నారు. సో ఇందులో నిజమెంత అబద్ధం ఎంత అనేది కూడా ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయాలి మిత్రులారా. ఇకపోతే ఇంకా కొంతమంది అసలు సికింద్రాబాద్ పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కిషన్ రెడ్డి గెలిచిండు, కానీ ఆ పార్లమెంట్లో ఉన్న ఏ నియోజకవర్గంలో ఏ ఒక్క బిఓ BJP అభ్యర్థి గెలవలేదు. గెలిచేటోళ్ళు ఎవరికి టికెట్ ఇయ్యడు. ఎందుకంటే ఒకవేళ గెలిచేటోళ్లకు టికెట్ ఇస్తే ఆ నియోజకవర్గంలో పార్లమెంట్ సెగ్మెంట్లో ఏకు మేకైతారు అని చెప్పేసి అటువంటి అభ్యర్థులకు టికెట్లు ఇయ్యరు అని మరికొంతమంది సోషల్ మీడియాలో కామెంట్ చేస్తూ ఉన్నారు. మరి దీనిలో నిజమెంత ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ పెట్టాలి మిత్రులారా. ఇది ఇక నెక్స్ట్ ఏంటంటే మరి పార్లమెంట్లో కిషన్ రెడ్డి గారు గెలిచిండ్రు. ఇప్పుడు JUBLIHills ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఇప్పటికీ కాంగ్రెస్ అనౌన్స్ చేసింది, ఇప్పటికీ బీఆర్ఎస్ అనౌన్స్ చేసింది, కానీ BJP మాత్రం అభ్యర్థిని అనౌన్స్ చేయలేదు. అటు పోతే ఎంఐఎం పార్టీ కాంగ్రెస్కు ఇండైరెక్ట్గా మద్దతు తెలిపింది. కాంగ్రెస్కు రేవంత్ రెడ్డితోని మంచి సంబంధాలున్నాయని అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడిండు. మరి BJP లేటుగా ఎందుకు అభ్యర్థిని ఖరారు చేస్తూ ఉన్నారు. ఎందుకు తొందరలో BJP అభ్యర్థిని ఎందుకు ఖరారు చేయలేదు? మరి ఆ బాధ్యత కిషన్ రెడ్డి మీదనే ఉంటుందని చెప్పేసి అంటా ఉన్నారు. సో ఇక్కడ ఏం మాట్లాడుకున్నా రామచంద్రరావును పక్క పెట్టేశారు. రామచంద్రరావు పేరుకు మాత్రమే అధ్యక్షుడు, మొత్తం పెద్దరికం అంతా కూడా కిషన్ రెడ్డిదే అని చెప్పేసి కూడా చాలామంది సోషల్ మీడియాలో కామెంట్లు పెడతా ఉన్నారు మిత్రులారా. మరి ఈ వీడియో చూసే మీరు ఏమంటారు, ఈ యొక్క అంశం పట్ల ఏమంటారో కామెంట్ బాక్స్లో రాయండి. ఇక పోతే నెక్స్ట్ ఏంటంటే ఇక JUBLIHILLS లో మరి గెలుపు గుర్రానికే ఇస్తారా, లేకపోతే ఒక డమ్మీ క్యాండిడేట్ని పెట్టి బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తారా, బీఆర్ఎస్తోని మరి కిషన్ రెడ్డికి ఏమన్నా మంచి సంబంధాలు ఉన్నాయా గతంలో అని చెప్పేసి కూడా చాలామంది కామెంట్ పెడతా ఉన్నారు. సో మరి దీని మీద ఈ యొక్క వీడియో చూసే మీ యొక్క కామెంట్ నాకు ఇంపార్టెంట్ మిత్రులారా, ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఈ విధంగా మొత్తానికైతే కిషన్ రెడ్డి భారతీయ జనతా పార్టీని భ్రష్టు పట్టిస్తున్నాడని చెప్పేసి మొత్తానికైతే చాలామంది నెటిజన్లు కామెంట్ చేస్తూ ఉన్నారు. మరి నిజంగానే BJP ఎదగకుండా వెనుక బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేసేది కిషన్ రెడ్డినా? కిషన్ రెడ్డి మాత్రమే మంత్రి అవుతాడు, మిగతా వాళ్ళు ఎవరినైనా కూడా తొక్కి పడేస్తాడు, బయటికి ఏర్పడడు కిషన్ రెడ్డి, బ్యాక్గ్రౌండ్ ఉంటాడు, ఒక నల్లి లెక్కు ఉంటాడు అని చెప్పేసి చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. చాలా కామెంట్స్ వచ్చినాయి మిత్రులారా, అవన్నీ చూసినాం. సో మరి ఇందులో నిజమెంత అబద్ధమెంత ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా. సో మరి ఏది ఏమైనప్పటికీ అలా JUBLIHILLS టికెట్ ఇంకానన్నా ఖరారు చేయిస్తాడా, ఖరారు చేయించాడా? ఎందుకంటే ఆయన పార్లమెంట్ సెగ్మెంటు, సో ఆయన మీదనే బాధ్యత ఉంటుందని చెప్పేసి రాజకీయ నాయకులు అంటా ఉన్నారు, నెటిజన్లు చాలామంది సోషల్ మీడియాలో కూడా కామెంట్లు పెడతా ఉన్నారు, సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి ఈ ప్రచారాలన్నింటికీ చెక్కు పెట్టే విధంగా ఒక గట్టి క్యాండిడేట్ను బరిలోకి దింపుతాడా కిషన్ రెడ్డి, బరిలోకి దింపడా అనేది వేచి చూడాలి. ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అమూల్యమైన కామెంట్ను ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి మీ యొక్క అభిప్రాయాన్ని. సో సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. జై హింద్, జై భారత్ మిత్రులారా.